తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసిన రాష్ట్ర వైసీపీ నాయకులు డాక్టర్ గోసుల శివభరత్ రెడ్డి.
ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డాక్టర్ గోసుల శివభరత్ రెడ్డితో మాట్లాడుతూ డాక్టర్ దుట్ట రామచంద్రరావు బావున్నారా అంటూ ఆప్యాయంగా అడిగిన జగనన్న ఆ తరువాత గన్నవరం నియోజకవర్గంలోని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల గురించి చర్చించగా నియోజకవర్గంలో ప్రతి కార్యకర్తకు అండగా ఉండండి, త్వరలో ఓదార్పు యాత్రలో హనుమాన్ జంక్షన్ కూడా వస్తాను, ప్రతి కార్యకర్తను ధైర్యంగా ఉండమని చెప్పండని భరోసా ఇచ్చిన జగనన్న. మరియు ఈ నెల ఎనిమిదవ తేదీన దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి ఉన్నందున ప్రతి గ్రామంలో డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహాలకు మరమ్మతులు చేయించి రంగులు వేయించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించాలని కోరిన జగనన్న.